Studio four news కి స్వాగతం. కరీంనగర్ మేరా సంఘంలో కొందరు టైలర్ యజమానులు టవర్ సర్కిల్లో గల పదిహేను షాపులను యజమానులు మేరు కులస్తులకు ద్రోహం చేస్తూ సంఘంను మరియు కులస్తులను తప్పుదోవ పట్టిస్తున్నారు. కొందరు వ్యక్తులతో చిట్టీలు వేయిస్తూ వారితో జై కొట్టిస్తూ మేరు కులస్తులకు ఎవరికీ తెలియకుండా మండల అధ్యక్షులు లేకుండా జిల్లా సంఘం ఎన్నుకున్నట్టు ప్రకటన చేస్తున్నారు. ఇది తప్పుగా పరిగణలోకి తీసుకోవాలని కరీంనగర్ జిల్లా మేరు సంఘం one zero five nine by seven seven అనుబంధ సంస్థ కరీంనగర్ మేరు సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ కుమార్, నగర అధ్యక్షులు మాడిశెట్టి నందగోపాల్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు గూడూరు రాజు, నగర ప్రధాన కార్యదర్శి మాడిశెట్టి స్వామి, మాడిశెట్టి కిషన్, రూరల్ మండల అధ్యక్షులు కర్ణా నర్సింగ్ మరియు మంతెన మంతెన కేదారినాథ్, కందుల శేఖర్ తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై మేరు, జై జై మేరు. నేను మేరు సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని, రాష్ట్ర అనుబంధ సంఘం ten fifty nine by seventy seven. మా నగరాధ్యక్షుడు మార్చెట్టి నందగోపాల్ గారు, ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి మార్చెట్టి స్వామి గారు, జిల్లా ఉపాధ్యక్షులు గూడూరు రాజు గారు, నాతో పాటు మన మార్చెట్టి కిషన్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కేదార్నాథ్ గారు, శేఖర్ గారు, వదల సూర్య సూర్య గారు, వెంకటేశం గారు, మన మండల అధ్యక్షులు నర్సింగ్ గారు, అందరు కూడా ఉన్నారు, సున్నాకుల దినేష్ గారు. నిన్న మేర సంఘం అని గత పది సంవత్సరాల క్రితము ten fifty nine by seventy seven సంఘం పేరు మీద వచ్చినటువంటి కుల సంఘాల భవనాలకు సంబంధించినటువంటి తొమ్మిది కుల సంఘాలు గత ప్రభుత్వం ఇచ్చింది. అందులో మా మేరు కులానికి కూడా ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఓదెల వీరేశం అనే వ్యక్తి ఒక పది సంవత్సరాలు ఆయన జిల్లా అధ్యక్షునిగా వ్యవహారం చేసినారు. దాని తర్వాత రాష్ట్ర నాయకులు వచ్చినప్పుడు తను తాళపు చేయమనంటే తాళపు చేయకుండా వాళ్ళకు జర రాష్ట్ర నాయకులను వెళ్ళగొట్టినారు. వెళ్ళగొట్టిన తర్వాత రాష్ట్ర నాయకులు వీళ్ళను సంఘం నుంచి తీసేసినారు. తీసేసిన తర్వాత వీళ్ళు ఏం చేసిందంటే మేర సంఘంని, మేరు సంఘం ఉన్నదాన్ని మేర సంఘం అని చేసి దాని తర్వాత వాళ్ళ సొంత రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు చలామణి అవుతున్నారు. నిన్న కొద్దిమంది ఓ ఇరవై నుంచి ముప్పై మంది వరకు పిలుచుకొని చిట్టి మెంబర్లను పిలుచుకొని మన కుల సంఘాన్ని తప్పుదోవ పట్టించేటువంటి వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ ప్రభుత్వం వాళ్ళు ఏమన్నా కులానికి వచ్చేటువంటి ఫలాలను ఇవ్వకుండా వాళ్ళు ఒక సంఘం అని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఓ ఇరవై ఐదు మంది ముప్పై మందితోని ఏర్పాటు చేసి మండలానికి సంబంధించినటువంటి నాయకులను ఎవరిని కూడా పిలవకుండా ఇరవై ఇరవై ఐదు మందితోని నిన్న వాళ్ళు చిట్టి ఉండే ఆ చిట్టి చేసుకున్న తదనంతరం దండలు మార్చుకొని దండలు వేసుకొని దొంగ పెళ్లి చేసుకున్నట్టుగా దొంగతనంగా ఒక సంఘం అని చెప్పేసి జిల్లా అధ్యక్షుడు, నగరాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి అన అని చెప్పుకోవడం జరుగుతుంది. దాన్ని మా ten fifty nine by seventy seven అంటే రాష్ట్రం సంఘం ఏర్పాటు చేసినటువంటి సంఘంలో మేము ఉన్నాము. దీనికి సంబంధించి మాకు ఆ సంఘానికి ఎలాంటి సంబంధం లేదు. ప్రజలతోనే మేము మమేకమై ఉన్నాము. మా కుల సంఘానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా మా వెన్నంటే ఉన్నారు. కాబట్టి దయచేసి ఇలాంటి ఎన్నికలు జరపవద్దు. ఇలాంటి ఎన్నికలు జరిపి మనకు వచ్చేటువంటి ప్రభుత్వాల ద్వారా వచ్చేటువంటి ఫలాలను దూరం చేయొద్దు. ఇప్పటి వరకు మీరు ఏం ఏ ఎలాంటి కార్యక్రమాలు చేశారు? కరోనా సమయంలో ఒక్కరిని కూడా ఆదుకోలేదు. ఎవరైనా చనిపోతే ఎవరి దగ్గరికి పోయినటువంటి దాఖలాలు లేవు. మీరు అసలు మీరు ఏ ఏం చెప్పుకొని మీరు అసలు సంఘం అని చెప్పేసి జిల్లా సంఘం అని రాష్ట్ర సంఘం అని చెప్పేసి ఎట్లా మీరు అనౌన్స్ చేస్తూ ఉన్నారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే అసలు చిట్టి మెంబర్లు ఎవరైనా చనిపోతే పోయిన దాఖలాలు లేవు. మీరు చిట్టి మెంబర్లల్లా మీ దగ్గర మీ చిట్టీలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ దగ్గర పోయి మందరిచ్చినటువంటి పాపాన పోలేరు మీరు. మీరు సంఘం ఎట్లయితుంది? సంఘంలో ఎట్లా పనిచేస్తారు మీరు? సంఘం కోసం ఏం సేవ చేస్తున్నారు? ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? సంఘం ఎలక్షన్ అని చెప్తున్నారు కదా, ఏ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు ఎలక్షన్ పెట్టిండ్రు? రేపు జరగబోయే ఈ ఎన్ని ఈ నెలలో పద్దెనిమిదో తారీఖు నాడు రాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి. దాన్ని తప్పుదోవ పట్టించడానికి అని చెప్పేసి మీరు ఎన్నికలు అని చెప్పేసి పెట్టి మీరు మీడియాను పిలిచి మీడియాను కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. దయచేసి దీని మీద ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము మా కుల సంఘం ద్వారా తెలియజేస్తున్నాం. జై మేరు.